హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టమాటా ములక్కాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి ఒకసారి వీడియో.
హాయ్ అండి, welcome to my channel. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగగానే ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేటప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోండి. తర్వాత నాలుగు టమాటా ముక్కలు నాలుగు టమాటాలను కట్ చేసుకున్నాక సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ములక్కాయలు ములక్కాయ ముక్కలు కూడా వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్న ములక్కాయ ముక్కలను వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత కొంచెం కారం తగినంత, మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి.
కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి ములక్కాయ టమాటా ఉడకడానికి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉడికిందండి ములక్కాయ టమాటా కర్రీ అయిపోయింది, కర్రీ రెడీ. ఇలా ఉంటుందండి ఫైనల్ ఫైనల్గా మీరు కూడా రెడీ చేసుకొని ఇట్లా ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.